వచ్చిన 2 రోజుల నుంచి అబ్జర్వ్ చేశానండి, ఈ ట్రాఫిక్ ఎలా ఉంటుందో ఏంటి అని. మీరు చూస్తున్నారు కదా వీడియోలో క్లియారిటీగా చూడండి. అలా అబ్జర్వ్ చేశాక నేను వీడియోస్ తీయడం స్టార్ట్ చేశాను. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే మానేయండి. ఇక్కడ ట్రాఫిక్ ఆ జీబ్రా క్రాసింగ్ లైన్స్ ఎలా ఉన్నాయంటే, వెహికల్స్కి మనం ఇండియాలో ఎలా అండి అసలు జీబ్రా క్రాసింగ్ దగ్గర ఎక్కడైనా బళ్ళు అవుతాయండి, లారీలు కానీ కార్లు కానీ. ఇక్కడ చూడండి, అంత పెద్ద వెహికల్ దగ్గర దగ్గర 10 ఫీట్ డిస్టెన్స్లో అయిపోయిందండి. 10 ఫీట్ డిస్టెన్స్లో అలా అయిపోయి మన మనుషులు వెళ్ళేంత వరకు కూడా ఇక్కడ బళ్ళు రావడానికి లేదండి. అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ లేదు, ట్రాఫిక్ మనిషి లేడు, ఎవ్వరూ లేరు అసలు. మనుషులు వెళ్ళేంత వరకు అసలు ముందుకు వెళ్ళడానికి లేదండి. అంత ట్రాఫిక్ చాలా టైట్ అండి ఇక్కడ. ఒక్కసారి ఏమైనా పోలీసులకి పట్టుబడ్డారంటే ఆడ పని అయిపోయినట్టే అండి. దుబాయ్ నుంచి ఇంకా వెళ్ళిపోవడమే జాగ్రత్తగా. అంత స్ట్రిక్ట్గా ఉన్నాయి. ఇక్కడ ఎవ్వరు లేరు. మీరు కావాలని చూడండి, ఒక ట్రాఫిక్ సిగ్నల్ కూడా లేదు. చాలా నీట్గా ఫాలో అవుతున్నారండి ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ అయితే మాత్రం. అది మా క్యాంపస్ నుంచి అవతలకి వెళ్ళడానికి అనమాట. అయినా సరే మీరు చూస్తున్నారు కదా, ఒక పెద్ద కారు అవని, ఎంత పెద్ద 2-3 కోట్ల కారు అయినా అవని, జీబ్రా క్రాసింగ్ వచ్చిందంటే ఖచ్చితంగా బండి ఆగాల్సిందే. అలా ఉందండి. నేను ఒక 3 రోజుల నుంచి అబ్జర్వ్ చేశాక ఈ వీడియో తీసాను. లైవ్లో చూడండి కావాలంటే ఒకసారి మీరు. రాత్రిపూట వెళ్తున్నాం చూడండి, బస్సు కానీ ఏదైనా రన్నింగ్ది కూడా చూసారా, మమ్మల్ని చూసి ఆగిపోయింది అది.
నడిచే వాళ్ళకి మాత్రం వీళ్ళు చాలా బాగా ఎక్కువ వాల్యూ ఇస్తున్నారండి. అది మాత్రం నేను బాగా మెచ్చుకోవాలి. యాక్సిడెంట్ జరుగుతుంటాయి కానీ జరిగేవి చాలా రేరెస్ట్ రేర్ అనమాట.